Hi.
Hi hi.
Song చూసారా?
చూసా.
ఏం సాంగ్ అని అడగరా?
ఏం సాంగ్?
హరహర.
అది ట్రెండింగ్లో ఉంది కాబట్టి అదే చెప్తున్నా, చూసా అని.
ఎస్, ఎట్లా అనిపించింది?
పవన్ కళ్యాణ్ గారు కంబ్యాక్ ఇస్తే అంతకన్నా ఇంకేం కావాలి? మా దేవుడి కోసం వెయిట్ చేస్తున్నాం చాలా రోజుల నుంచి. మేము ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం ఆయన సినిమాలు ఏది రిలీజ్ అవుతుంది. ఓజీ రిలీజ్ అయినా కలెక్షన్స్ అంటే ఏంటో చూపించేటోళ్ళం. హరిహర వీర మళ్ళీ ఆల్రెడీ అవుతుంది, ఇదే ముందు వచ్చింది.
ఎస్.
మేము వెయిట్ చేస్తున్న దానికి, ఆశించిన దానికి ఇన్ని రోజులకి రిలీజ్ అవుతుంది, హ్యాపీ.
ఎట్లా అసలు మూవీ రిలీజ్ అయితే సినిమా హాల్స్ ఎట్లా ఉంటాయి?
తెలుగులో ఇంత క్రేజీ మీ అందరికీ తెలుసు. ఒకటి మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ బాబు మీకు తెలుసు. పాన్ ఇండియా గురించి అన్ని గురించి మాట్లాడే అర్హత నాకు లేదు. ఫస్ట్ తెలుగు రాష్ట్రాల్లో కలెక్షన్ కింగ్స్ అంటారు, మామూలుగా ఉండదు.
ఎస్.
అది స్లో మోషన్ వీడియో పెట్టినా పవన్ కళ్యాణ్ గారిని పెట్టి ఒక 2 అవర్స్ పెట్టి ఇగో పవన్ కళ్యాణ్ గారి సినిమా అవుతుంది అని చెప్తే ఫ్యాన్స్ అంటే ఎట్లా హిట్ చేయాలో వాళ్ళకి తెలుసు. ఎంత క్రౌడ్ రావాలో అంతమంది వస్తారు. థియేటర్లు అన్నీ బద్దలైపోతున్నాయి, రెడీగా ఉండండి theatre owners.
PawanKalyan cinema hit అయిద్దా ఫ్లాప్ అయిద్దా?
హిట్ ఫ్లాప్ ఏం లేదు, పవన్ కళ్యాణ్ సినిమా వచ్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. థియేటర్లు తగలబడిపోతున్నాయి. కలెక్షన్స్ అంటే ఏంటో చూపిస్తాం ఆఫ్టర్ లాంగ్ గ్యాప్.
అంటే తను ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన ఫస్ట్ మూవీ అయిన తర్వాత
యా, అదే చాలా ఆకలితో ఉన్నాము. మా ఆకలి తీర్చే ఈ సినిమా ఉంది, లేకపోయినా నెక్స్ట్ ఓజీ ఉంది. ఏ సినిమా అయినా కానీ కలెక్షన్స్ అంటే ఏంటో చూపిస్తాం. ప్రొడ్యూసర్స్ మీరు చాలా వెయిట్ చేస్తారు, చాలా పేషెన్స్తో ఉన్నారు. కలెక్షన్స్ అంటే ఏంటో చూపిస్తాం. ఫస్ట్ రోజే సినిమా అంటే ఏదో మీకు చూపిస్తాం, మామూలుగా ఉండదు.
ఎంత కలెక్షన్స్ వస్తాయి?
కలెక్షన్స్ ఇంత అంతా చెప్పలేమండి. పవర్ స్టార్ ఒక స్లో మోషన్ వీడియో పెట్టి మీకు ఇందాక చెప్పా, 2 అవర్స్ ఆయన ఉన్నాడంటే చాలు, కలెక్షన్స్ ఖచ్చితంగా వస్తే ఆర్టీసీ క్రాస్ రోడ్ తగలబడిపోతుంది, గుర్తుపెట్టుకోండి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరికీ ఇదే చెప్పడం.
Yes, definitely. Thank you so much.